Hi hello friends, welcome to Anjani World. Vijay విక్రమ్ని నీలకంఠాన్ని చూస్తూ నవ్వుకుంటూ ఆదిత్య క్యాబిన్లోకి వెళ్తాడు. ఆదిత్య వర్క్ చేసుకుంటూనే కూర్చో విజయ్ అని చెప్పాడు. విజయ్ ఆదిత్య వైపు చూస్తూ, ఫ్యాక్టరీకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చేశాయి కదరా, నేను సాగర్ లాస్ట్ వీకే వెళ్ళి తెచ్చేశాము కదా, ఆ బిల్లు మాత్రం ఇంకా మన విక్రమ్ టేబుల్ మీదకి వెళ్ళలేదు, అందుకే వాడికి తెలియదు అని అంటాడు విజయ్. ఆదిత్య నవ్వుతూ, ఎలా తెలుస్తుంది, వర్క్ మీద కన్నా వేరే విషయాల మీద కాన్సన్ట్రేషన్ పెడితే అని పని చేసుకుంటూనే ఆదిత్య అంటాడు. అయినా మొన్న నువ్వు చెప్పావు కదా కొత్త మోడల్ అలాంటి మిషన్ మన ఫ్యాక్టరీలోకి ఇంకా రెండు కావాల్సి వస్తాయని, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అమౌంట్ కూడా డిస్కస్ చేసి వస్తాడులే, అయ్యగారు రూమ్కు వచ్చి పీకేది ఏముంది అని అంటాడు ఆదిత్య. వాడి సంగతి తెలిసిందే కదరా, పని బద్దకస్తుడు అని నవ్వుతూ అంటాడు విజయ్. సరే గాని పని అయిపోయిందా అని అడుగుతాడు విజయ్. ఆదిత్య వర్క్ చేసుకుంటూనే అయిపోయిందిరా, just five minutes, only five minutes అని చెప్పాడు. ఐదు నిమిషాల తర్వాత ఆదిత్య విజయ్ వైపు చూసి, ఏంటో విషయం చెప్పు విజయ్ అని అడుగుతాడు ఆదిత్య. విజయ్ పైకి లేచి క్యాబిన్ డోర్ని లాక్ చేసి ఆదిత్య దగ్గరికి వచ్చి, బావా నీకు జరిగింది యాక్సిడెంట్ కాదు, ఆ ఋషివర్ధన్ గాడు ఈ యాక్సిడెంట్ చేయించాడు, ఒక్క ప్రూఫ్ దొరికితే చాలు బావా, వాడికి చుక్కలు చూపిస్తాను అని కోపంగా అంటాడు విజయ్. ఆదిత్య విజయ్తో, ఈ విషయంలో నువ్వు దూరంగా ఉండు, ఆ ఋషివర్ధన్ నన్ను టార్గెట్ చేశాడు, మధ్యలో నువ్వు రాకు అని అంటాడు ఆదిత్య. అయినా నీకు ఈ విషయం ఎలా తెలిసింది? నాకు ఎలా తెలిసిందో పక్కన పెట్టు బావా, ఎవరైనా నీ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను బావా. ఆ ఋషివర్ధన్ వాడికి నా చేతిలో మూడింది, ఒక్క ప్రూఫ్ దొరికితే చాలు బావా, నా చేతుల్లో నుండి వాడిని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని కోపంగా అంటాడు విజయ్. మరో పది నిమిషాలు ఆదిత్య విజయ్ ఈ విషయం మీదే మాట్లాడుకుంటారు. ఐదున్నరకి ఆదిత్య విజయ్ ఇద్దరు క్యాబిన్ నుండి బయటకి రాగా విక్రమ్, నీలకంఠం అప్పటికి అలానే కూర్చొని ఉంటారు.
ఆదిత్య నీలకంఠం వైపు చూస్తూ, ఏంటి నీలకంఠం గారు ఇంకా మీరు బయలుదేరలేదా అని అడుగుతాడు. నీలకంఠం తడబడుతూ, సార్ ఇప్పుడే బయలుదేరుతున్నాం సార్ అని అంటాడు. సరే పదండి, అటువైపే మేము వెళ్తున్నాము అని అంటాడు విజయ్. విజయ్ కార్ డ్రైవ్ చేస్తుండగా విజయ్ పక్కన నీలకంఠం నీరసంగా కూర్చొని ఉంటాడు. వెనక ఆదిత్య ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటూ ఉండగా ఆదిత్య పక్కన విక్రమ్ కూర్చొని ఆదిత్యని చూస్తూ మనసులో, వీడు పోయిన జన్మలో నిజంగానే చాలా సోమరి అయి ఉండాలి, అందుకే ఈ జన్మలో ఎప్పుడు చూడు వర్క్ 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 అని పని రాక్షసుల్లా పని చేస్తుంటాడు అని తిట్టుకుంటున్నాడు. విజయ్ కార్ని నేరుగా తన రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. విక్రమ్ కారు దిగుతూ సీటు వెనక ఉన్న కవర్స్ని చూస్తాడు. విక్రమ్ విజయ్ వైపు చూస్తూ, సీటు వెనుక ఏవో కవర్స్ ఉన్నాయిరా అని అంటాడు. అప్పుడు గాని ఆదిత్యకి మధు గుర్తుకు రాదు. విక్రమ్ ఆ కవర్స్ని బయటకు తీస్తాడు. అవి చూసిన నీలకంఠం ఇవి సార్ పొద్దున అనబోతూ ఉండగా ఆదిత్య గట్టిగా నీలకంఠంతో, మీకు టైం అవుతోంది, మీరు బయలుదేరవచ్చు, మళ్ళీ లేట్ అయితే అక్కడ వేర్ హౌస్ క్లోజ్ చేస్తారు, రేపు పొద్దున మళ్ళీ అక్కడికే వెళ్లాల్సి వస్తుంది, ఇక మీ ఇష్టం అని అంటాడు ఆదిత్య. అవును సార్ నిజమే అని అంటూ నీలకంఠం హడావుడిగా కార్ దిగి విక్రమ్ వైపు చూసి, సార్ మీరు బండి తీస్తే ఇద్దరం బండి మీద బయలుదేరుతాం సార్ అని అంటాడు. విక్రమ్ ఆదిత్య వైపు గుర్రున చూస్తూ, వస్తున్నాను ఆగవయ్యా, ఈ నీలకంఠం గారికి ప్రతిదీ తొందరెక్కువ అని అనుకుంటూ కార్ దిగి విక్రమ్ నీలకంఠంతో తన బండి మీద బయటికి వెళ్ళిపోతారు. వెంటనే ఆదిత్య విజయ్ రూమ్ కీస్ ఇవ్వు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి తన బండి కీస్ని తీసుకుని హెల్మెట్ తీసుకుని అలానే ల్యాప్టాప్ బ్యాగును భుజానికి తగిలించుకుని కారులో మధు కోసం కొన్న డ్రెస్సెస్ని తీసుకుని నేను ఇంటికి బయలుదేరుతున్నాను రా అని విజయ్కి చెప్పి హడావుడిగా తన బైక్ మీద తన అపార్ట్మెంట్కి వెళ్ళిపోయాడు. విజయ్ ఆదిత్యను చూసి, పెళ్ళైతే ఎంతటి మగవాళ్ళైనా ఇలా ఇంటికి పరిగెత్తాల్సిందే అని చిన్నగా నవ్వుకుంటాడు.
దారిలో ఆదిత్య ఈరోజు చాలా వర్క్ ఉండడంతో అసలు మధు విషయమే మర్చిపోయాను. ఉదయం ఆరున్నరకి ఇంట్లో నుండి బయటికి వచ్చేశాను. ఏదైనా చేసుకొని తినటానికి ఇంట్లో ఏ వస్తువు కూడా లేదు. వర్కులో పడిపోయి నేను మధుకి మధ్యాహ్నం ఫుడ్ ఆర్డర్ కూడా పెట్టలేదు. పాపం మధు ఏం చేస్తోందో ఏంటో. మధు సారీ మధు అని అనుకుంటూ తన ఇంటికి చాలా వేగంగా బండిని డ్రైవ్ చేస్తున్నాడు ఆదిత్య. ఇంటికి చాలా త్వరగా చేరాడు ఆదిత్య. డోర్ దగ్గర నిలబడి కాలింగ్ బెల్ కొడతాడు ఆదిత్య. డోర్ ఓపెన్ చేస్తుంది మధు. మధు వైపు చూశాడు ఆదిత్య. మధు కళ్ళు చాలా రెడ్గా ఉన్నాయి. మధు బాగా ఏడ్చింది అనుకుంటాడు ఆదిత్య. ఆదిత్య ఇంట్లోకి అడుగు పెట్టగానే హాల్ అంతా చాలా నీట్గా, క్లీన్గా, ఇంకా చెప్పాలంటే అద్దంలా మెరిసిపోతోంది. ఒక్క నిమిషం ఆదిత్యకి నేను వచ్చింది నా ఇంటికేనా అని అనిపించింది. షూని అటువైపుగా ఉన్న స్టాండ్లో పెట్టి నెమ్మదిగా లోపలికి అడుగు వేశాడు ఆదిత్య. హాల్ అంతా మంచి సువాసన. అలాగే బెడ్రూమ్లోకి అడుగు పెట్టాడు. మంచి స్మెల్తో చాలా నీట్గా ఉంది బెడ్రూమ్ కూడా. మధు ఆదిత్య వైపు చూసి ఫ్రెష్ అవ్వండి, కాఫీ ఇస్తాను అని చెప్పి తాను కిచెన్లోకి వెళ్ళింది. ఆదిత్యకి ఇంట్లోకి రాగానే హాల్, బెడ్రూమ్ని చూడగానే మనసుకు చాలా ప్రశాంతత కలిగింది. ఆదిత్య ఫ్రెష్ అయి బెడ్రూమ్లోకి వచ్చేసరికి వేడి వేడి కాఫీతో రెడీగా ఉంది మధు. ఆదిత్య మధు ఇచ్చిన కాఫీని తీసుకుని బాల్కనీ సైడ్ వెళ్ళి చూశాడు. బాల్కనీని చాలా అందంగా మార్చేసింది మధు. చల్లటి గాలి మొహానికి తగులుతూ ఉంటే ఆదిత్య బాల్కనీలోనే కూర్చొని మధు ఇచ్చిన కాఫీని టేస్ట్ చేశాడు. ఆ కాఫీ అచ్చం వాళ్ళ నాయనమ్మ లలితమ్మ పెట్టినట్లు ఉంది. కాఫీని తాగుతూ చాలా రిలాక్స్గా ఫీల్ అయ్యాడు ఆదిత్య. మధు అని పిలిచాడు ఆదిత్య. మధు ఆదిత్య దగ్గరికి వచ్చి నిలబడింది. ఉదయం నుంచి ఇల్లు మొత్తం క్లీన్ చేశావా అని అడుగుతాడు ఆదిత్య. అవును అని తల ఊపింది మధు. కళ్ళెందుకు అంత రెడ్డుగా ఉన్నాయి అని అడిగాడు ఆదిత్య. మధు కళ్ళపైన చెయ్యి పెట్టుకుని చూసుకుని, అది ఫ్యాన్ దులుపుతుంటే దుమ్ము కళ్ళల్లో పడింది, అందుకే కళ్ళు రెడ్డుగా అయినాయి అని చెప్పింది. ఆదిత్య ఏదో చెప్పబోయేలోపు అయ్యయ్యో thanks చెప్పొద్దండి అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు విచిత్రంగా చూసి, నేనెందుకు ఇప్పుడు నీకు thanks చెప్పాలి అని అడుగుతాడు.
మధు అయోమయంగా ఆదిత్య వైపు చూసి, ఇప్పుడు మీరు నాకు thanks చెప్పట్లేదా అని అంటుంది. అదే నీకు thanks నేను ఎందుకు చెప్పాలి అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్యను చూస్తూ, నేను ఇంత కష్టపడి ఇల్లంతా క్లీన్ చేశాను కదా, అందుకు మీరు నాకు thanks చెప్తారేమోనని అనుకున్నాను లేండి అని అంటుంది. ఆదిత్య నవ్వుతూ, పొద్దుట్నుంచి ఒక్కదానివే ఇంట్లో ఉన్నావు, తమరికి బోరు కొట్టి ఉంటుంది, అందుకే ఇంటినంతా క్లీన్ చేశావు. నీ టైంపాస్ కోసం ఇంటిని క్లీన్ చేసి నన్ను thanks చెప్పమంటే ఎలా అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, అయ్యో పొద్దుట్నుంచి టిఫిన్ తప్ప ఏమీ తినలేదు కదా, అయినా సరే ఇంటిని మొత్తం నీట్గా క్లీన్గా చేశాను కదా, ఒక్క thanks చెప్తే అరిగిపోతారా కరిగిపోతాడా? తన సొమ్మేదో నేను అడుగుతున్నట్లు నేనెందుకు చెప్తాను thanks అని అంటాడేంటి అని తన మనసులో ఆదిత్యని తిట్టుకుంటోంది మధు. ఆదిత్య కాఫీని ఫినిష్ చేసి కప్పుని కింద పెడుతుంటే మధు నా చేతికి ఇవ్వండి, నేను తీసుకుని వెళ్తాను అని అంటుంది. ఆదిత్య మధు వైపు చూసి, ఏంటి మేడం నా టీషర్ట్స్ తమరికి అంత బాగా నచ్చాయా, మరొకటి వేశారు అని అడుగుతాడు. మధు, మరేమో నా బట్టలు ఇంకా ఆరలేదు, ఇల్లు మొత్తం క్లీన్ చేశాను కదా, పొద్దున్నేసిన టీషర్ట్స్ షార్ట్స్ బాగా మాసిపోయాయి, మరి ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వాలి కదా, అందుకే నీ కబ్బోర్డ్ ఓపెన్ చేసి మరో సెట్ తీసుకుని వేసుకున్నాను. సరే కానీ నీవు వెళ్ళి హాల్లో చైర్లో కొన్ని కవర్స్ ఉన్నాయి, ఆ కవర్స్లో డ్రెస్సెస్ ఉన్నాయి, అవి చూడు అని చెప్పాడు ఆదిత్య. మధు గబగబా హాల్లోకి వెళ్ళింది. ఆదిత్య కూడా మధు వెనకాలే హాల్లోకి వచ్చాడు. మధు కవర్స్ని తీసుకుని ఆ కవర్స్లో ఉన్న డ్రెస్సులని చూసింది. మధు ఫేస్లో నవ్వు చేరడం ఆదిత్య గమనించాడు. ఆదిత్య మధుని చూస్తూ, నీకు ఆ డ్రెస్సులు నచ్చాయా అని అడుగుతాడు. మధు చాలా సంతోషంగా, చాలా బాగున్నాయి బావా, నా కోసమేనా ఇన్ని డ్రెస్సులు తెచ్చారు అని అడుగుతుంది. లేదమ్మా, పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఇద్దామని తెచ్చాను అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, ఓహో అవునా అని ఆ డ్రెస్సుల్ని పక్కన పెడుతూ ఉంటుంది. ఓయ్ తింగర్దానా, నీకోసమే నేను తెచ్చింది, ఇందులో ఒకటి వేసుకుని రెడీగా బయటకు వెళ్దాము అని అంటాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ చూసింది చాలు, ముందు రెడీగా అని అంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోతాడు. మధు ఆ డ్రెస్సులను చూసి పర్వాలేదు, బావ సెలెక్షన్ చాలా బాగుంది అని వాటి రేట్లను చూసి వామ్మో ఒక్కొక్క డ్రెస్సు ఇంత కాస్ట్లీనా అని అనుకుంటుంది మధు. అయినా బావకి నా సైజు ఎలా తెలుసు? పోనీలే, డ్రెస్సులైతే చాలా బాగున్నాయి. మధు కూడా ఫ్రెష్ అయ్యి డ్రెస్సు వేసుకుని రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది. ఆదిత్య మధు ఇద్దరూ కలిసి బండి మీద బయటకి వెళ్తారు. ముందుగా ఆదిత్య ఒక రెస్టారెంట్ దగ్గర బండిని ఆపుతాడు. మధు ఆదిత్యను చూస్తూ ఎందుకు బావా ఇక్కడ బండిని ఆపావు అని అడిగింది. ఆదిత్య మధు వైపు చూసి లోపలికి పద చెప్తాను అని అంటాడు. ఆదిత్య మధు ఇద్దరు రెస్టారెంట్ లోపలికి వెళ్తారు. ఆదిత్య ఒక టేబుల్ దగ్గర కూర్చుంటాడు. మధు కూడా ఆదిత్యకి ఎదురుగ్గా ఉన్న చైర్లో కూర్చుంటుంది. మెనూ కార్డ్ మధు చేతికి ఇచ్చి నీకు కావాల్సినవి చెప్పు అని అంటాడు. మధు ఆదిత్య వైపు చూసి నాకేం ఆకలిగా లేదు బావా అని అంటుంది. అలా అంటూ ఉండగానే మధు పొట్ట నుండి సౌండ్స్ రావడంతో మధు ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. ఆదిత్య నీకు అవసరం లేదు, కానీ నీ పొట్టకైతే కావాలి కదా, నోరు మూసుకొని నువ్వేం తింటావో చెప్పు అని అంటాడు. మధు తన మనసులో నోరు మూసుకొని ఎలా చెప్తారు, మీ ఊర్లో చెప్తారేమో, మా ఊర్లో ఎలా చెప్తారో మాకు చెప్పలేదు అని ఆదిత్యని తిట్టుకుంటూ మెనూ కార్డు వైపు చూసి అందులోని రేట్లను చూసి వామ్మో ఒక్కొక్కటి ఇంత కాస్ట్లీనా అని అనుకుంటూ తక్కువ రేటు ఉన్నది చూసి ఒక ప్లేట్ ఇడ్లీ సాంబార్ అని చెప్తుంది. ఆదిత్య మధు వైపు చాలా సీరియస్గా చూశాడు. మధు నాకు ఇడ్లీ సాంబార్ కావాలి బావా అని అది తెప్పించండి అని అంటుంది. ఆదిత్య తల పట్టుకుని వెయిటర్ని పిలిచి ఒక మసాలా దోశ అలానే ఒక ప్లేట్ ఇడ్లీ సాంబార్ అని చెప్పాడు. ఐదు నిమిషాల తర్వాత వెయిటర్ మధు దగ్గర ఇడ్లీ సాంబార్ పెట్టి ఆదిత్య దగ్గర మసాలా దోశని పెట్టాడు.
మధు తన మనసులో, అబ్బా ఇప్పుడు ఈ ఇడ్లీ సాంబార్ అంటే నాకు అసలు ఇష్టం లేదు, బావ మసాలా దోశ తెప్పించుకున్నాడు, నాకు మసాలా దోశ అంటే చాలా ఇష్టం, అయినా ఇప్పుడు ఈ ఇడ్లీ సాంబార్ని తినాలి తప్పదు అని అనుకుంటుంది. ఆదిత్య మధుని గమనిస్తూనే ఉన్నాడు. ఆదిత్య టిఫిన్ తినకుండా మధు వైపు చూస్తూ ఉన్నాడు. ఏంటి బావా, టేస్టీ అయిన మసాలా దోశను తెప్పించుకున్నావు, తినకుండా నా వైపు చూస్తావే, దోశ చల్లారిపోతుంది, త్వరగా తిను బావా అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, ముందు తమరు తినండి అని అంటాడు. మధుకి ఇష్టం లేకపోయినా ఒక్కొక్క స్పూన్ నోట్లో పెట్టుకుంటూ తింటుంది. ఆదిత్య మధుతో, నీకు వంట వచ్చు అన్నావు కదా, మరి నేను రోజు బయట ఫుడ్ తిని విసిగిపోయాను, ఇంట్లోకి కావలసిన సామాన్లు కొనుక్కుందాము, అప్పుడు ఇంట్లోనే మనకు ఇష్టమైన వంటలు చేసుకుని తినచ్చు అని అంటాడు ఆదిత్య. అవును బావా నిజమే, చూడు రెస్టారెంట్లో ఈ ఐటమ్స్ అన్నీ ఎంత కాస్ట్లీనో, అదే ఇంట్లో అయితే ఎంచక్కా మనకు కావలసినవి మనం వండుకొని మనకు కావాల్సినంత తినొచ్చు అని అంటుంది మధు. సరే అయితే ఇంటికి ఏమేమి వస్తువులు కావాలో లిస్టు ప్రిపేర్ చేసుకో, ఇంట్లోకి కావాల్సినవి నీకు కావాల్సిన వస్తువులు అన్నీ ఒక లిస్టు ప్రిపేర్ చేసుకో అని అంటాడు ఆదిత్య. లిస్ట్ ఎందుకు ప్రిపేర్ చేసుకోవడం, ఇంట్లోకి ఏం కావాలో అన్నీ నాకు తెలుసు, నీవు నన్ను ముందు గ్రాసరీ షాప్కి తీసుకొని వెళ్ళు, ఇంటికి ఏమి కావాలో నేను తీసుకుంటాను అని అంటుంది. సరే అయితే నువ్వు ముందు తినటం కంప్లీట్ చేస్తే మనం వెళ్దాము అని అంటాడు. అరే నా ఇడ్లీ సాంబార్ తినడం అయిపోతోంది, తమరే ఆ మసాలా దోశను ముందు పెట్టుకుని అలా కూర్చొని ఉన్నారు అని అంటుంది మధు. ఈ మసాలా దోశ నీకోసమే, నువ్వు తింటావని. అంటే నువ్వు తినవా బావా అని అడుగుతుంది మధు. మధ్యాహ్నం లంచ్ హెవీగా తిన్నాను మధు, అందుకే నాకు ఇప్పుడు ఆకలిగా లేదు. పోనీ ఈ మసాలా దోశని నువ్వు తినరాదా అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య మాటలకి లోలోపల సంతోషిస్తూ, మధు మధ్యాహ్నం నుంచి ఏమీ తినకపోవడంతో బాగా ఆకలిగా ఉండి తింటున్న ఇడ్లీ సాంబార్ని పక్కన పెట్టి దోశ ప్లేట్ని తన ముందుకు తీసుకుని చాలా ఇష్టంగా తినడం స్టార్ట్ చేసింది మధు.
తనకు నచ్చిన తిండి కూడా తాను తినటం లేదు. ఇలా అయితే మధుతో కష్టమే అని అనుకుంటాడు ఆదిత్య. మధు తింటం పూర్తి అయిన తరువాత హ్యాండ్ వాష్ చేసుకుని, నాది అయిపోయింది బావా, ఇక వెళ్దామా అని అంటుంది మధు. ఈరోజు అప్డేట్ ఇవ్వడం చాలా లేట్ అయిందండి, సారీ. రేపటి నుంచి మామూలుగానే నైన్ ఓ క్లాక్ కల్లా స్టోరీ అప్డేట్ ఉంటుంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.